ఎంతోమందికి మీరు న్యాయం చేసారు. మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి కూడా కేసులు అనేటివి ఫ్రీగా వాయిస్తారని బయట జనాలు అంటున్నారు.
అవును.
దాని గురించి కొంచెం చెప్పండి ఏమన్నా. మీకు మీ దగ్గరకు వచ్చే కేసుల్ని మీరు ఎట్లా టేకప్ చేస్తారు? అంటే డబ్బు లేని వాళ్ళు వచ్చినప్పుడు?
అంటే ఎట్లా అంటే ఎట్లా అంటే మన గురించి ఒక క్లయింట్ మన దగ్గరికి వచ్చినప్పుడు మన కోసం ఆలోచిస్తే ఆ కేసును నడిపియాల్సి వస్తుంది.
అవును
వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళిద్దరు కూర్చోబెట్టి మాట్లాడి పంపిస్తే పరిష్కారం జరుగుతుంది.
అవును
అన్నదమ్ములు ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, అక్కచెల్లెలు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, ఇంటి పక్క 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 వంటి వాళ్ళు ఉంటారు, ఒకే కులంలో పాలే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఇవన్నీ విషయాలలో మనం కోర్టులో కేసు వేసి వీళ్ళ మధ్య వైరం పెంచడం కంటే వీళ్ళకు అర్థం చేపిస్తే పరిష్కారం జరుగుతాయని మన మనసుకు వచ్చినప్పుడు అట్లాంటి విషయాలలో మన దగ్గరికి వచ్చిన వాళ్ళకు ఏం లాభం చేద్దాం, మన దగ్గరికి వచ్చిన వాళ్ళ మనం లాభపడడం కాదు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళకు మనం ఏం లాభం చేద్దామనే ఆలోచనతో చేసినప్పుడు మనం కొంత తప్పకుండా వాళ్ళకు కోర్టుల పొంటి కాకుండానే బయట మాట్లాడుకుని చేసుకోండి, కానప్పుడే కోర్టుకు రండి, అంతిమంగానే ఏం కానప్పుడే కోర్టుకు రండి అని మనం చెప్తుంటాం.
అవును మనం న్యాయం
అట్లా దానివల్ల చాలా జరుగుతుంటాయి. ఈ చిన్న సమస్య కోసం ఇంత దూరం వచ్చుడా అవసరమా అని చెప్తుంటాం. దానివల్ల చాలా మందికి న్యాయం జరిగిందని చెప్తుంటారు నాకు. ఇరు వర్గాలను కొంతమంది మొదట్లో ఇరు వర్గాలు వ్యతిరేకిస్తారు.
అవును.
ఆయన ఏం చెప్పి ఆయన మాటిని నన్ను అంటున్నావా, నా మాటిని అతని మాటి అని ఇద్దరు అన్నారు. వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయి కొన్ని రోజుల తర్వాత మాట్లాడుకుంటారు, అరే నన్ను కోపానికి వచ్చిండు, నాకు సముదాయం చెప్పిండు, నిన్ను కోపానికి వచ్చిండు, కానీ మన అందరి మనం కలవడం కోసమే చెప్పిండు అని తర్వాత తెలుస్తుంది వాళ్ళకి. తెలిసినాక అట్లా మాట్లాడిన వాళ్ళు ఎంతోమంది నాకు ఉన్నారు.
ఈ కోర్టుల చుట్టూ తిరిగి కూడా వాళ్ళ సమయాన్ని, డబ్బును, అన్ని విషయాలు వృధా చేసుకున్న చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంటిది?
ఖచ్చితంగా ప్రైమరీ స్థాయిలోనే ఆ సమస్య పరిష్కారం చేసుకోవడం కోసం వాళ్ళకి సంబంధించిన ఏదైనా కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, పక్క పొంటిళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ప్రైమరీ స్టేజ్లో చాలా ప్రయత్నాలు చేయాలి. అక్కడనే ఓపికగా ఆ సమస్య ఆ ఇష్యూలో నేనుంటే ఎట్లా స్పందిస్తా, అదర్ సైడ్ ఎదుటోళ్ళ వైపుగా నేనైతే ఎట్లా మాట్లాడతా, ఏం చేస్తా నేను అనే ఒక ఆలోచనకు వచ్చి అక్కడనే మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి.
ఓకే.
చివరగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక అయితలేదు, ఇక దారే లేదనుకున్నప్పుడు మాత్రమే కోర్టుకు రావాలన్నది నా ఉద్దేశం.